Hi అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో రెసిపీ వచ్చేసి guthi vankaya Curry అండి. ఇందులోకి ఎక్కువ మసాలాలు ఏమి వేయకుండా చాలా సింపుల్ వేలోనే చేసుకోవచ్చండి. ఇందులోకి గుత్తి వంకాయ అంటే పల్లీలు, అలాగే నువ్వులు, కొబ్బరి ఇవన్నీ వేసుకుంటారు కదా, అలా కాకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి నేను రెండు మీడియం సైజు ఆనియన్స్ తరిగి వేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక పెద్ద సైజు టమాటా తరుగు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. అందులోకి టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి నేను ఒక పావు కేజీ వరకు వంకాయలు తీసుకున్నాను. వీటిని పొడవుగా కట్ చేసుకోవాలి. నేను ఉప్పు వాటర్లో అయితే వేయలేదండి. వంకాయకి నాలుగు చోట్ల ఘాట్లు పెట్టుకోవాలి. ఫ్రై చేసేటప్పుడు త్వరగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు కొద్దిగా నూనె వేడయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న వంకాయలన్నిటిని వేసుకోవాలి. వంకాయలన్నిటిని వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. వంకాయల్ని బాగా మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసుకుని అప్పుడప్పుడు తిప్పుతూ వంకాయల్ని బాగా మగ్గించుకోవాలి. మరీ ఎక్కువగా అయితే వంకాయలు మగ్గించుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే కర్రీ చేసుకునేటప్పుడు వాటర్ వేసుకుని ఉడికించుకుంటాం కదా, సో అప్పుడు వంకాయలు అనేది బాగా మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసుకుని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకుని ఆ తర్వాత ఇందులో ఉన్న నూనెతోటే మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. లేదు మీకు సరిపోకపోతే వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులన్నిటిని వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను ఒక పెద్ద సైజు ఆనియన్స్ తరుగు, అలాగే రెండు నుంచి మూడు పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక వన్ మినిట్ పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ ఉంది కదా, అదంతా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటా ఉల్లిపాయ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటూ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడు టమాటా ఉల్లిపాయ పేస్ట్ అనేది ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదండి. అప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడినంత కారం వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్, కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు చింతపండు రసం వేసుకోవాలండి. ఇప్పుడు చింతపండు రసం కూడా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న వంకాయలన్నిటినీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి వంకాయలను ఉడికించుకోవడం కోసం ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకుని ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా అనేది యాడ్ చేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు మరోసారి కలుపుకుని మూత పెట్టుకుని ఆయిల్ సపరేట్ అయ్యి కూర దగ్గరకు వచ్చేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి కూర దగ్గరికి వచ్చిన తర్వాత ఆ పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా మసాలాలు ఏమి వేయకుండా చాలా సింపుల్ వేలోనే ఈ గుత్తి వంకాయ కూర అనేది ట్రై చేయొచ్చండి. చాలా టేస్టీగా అయితే ఉంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.